నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకరాయ నమఃశివాయ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం ఇరవై ఎనిమిదో తేదీ నుంచి మే నాలుగో తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి ఆర్థిక లావాదేవీలు అంటూ బాగానే ఉంటాయి, ఇబ్బంది అంటూ ఉండదు. కొన్ని బాధ్యతలు కూడా స్వీకరిస్తారు. ఇంట్లో కూడా గృహం గృహంలో కూడా మార్పులు చేర్పులు చేస్తుంటారు. సందడి కాన వస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కానీ మేషరాశి వాళ్ళకి అన్నీ బాగున్నప్పటికీ కూడా ఆర్థికంగా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. కొత్త కొత్త బాకీలు చేసినా కూడా రుణాలు తీర్చాలంటే కూడా సమయానికి ధనం అందక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న సమస్యలు వస్తాయి కాబట్టి జాగ్రత్త వహించండి. ఏ సమస్య వచ్చినా కూడా జాగ్రత్తగా నిదానంగా తెలుసుకుంటే ఇబ్బంది అంటూ ఉండదు. ఈ మేషరాశి వాళ్ళకి అన్ని విధాలు కూడా పది మందిలో మంచి పేరు ఎక్కువ గడిస్తూ ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు బాగుంటాయి. అన్నీ బాగున్నప్పటికీ కూడా అల్లున్నట్టు శనినట్టు ప్రతి విషయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో విషయంలో వీళ్ళని మాటలతోనే ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఇలాంటివన్నీ మేషరాశి వాళ్ళకు జరుగుతాయి కాబట్టి ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా ఉండండి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లలితా సహస్రనామ పారాయణ కాసేపు కళ్ళు మూసుకొని చదవండి. చదివినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో ఎలాంటి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. టైం చాలా బాగుంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. పత్రికా విలేకరులకు, మీడియా రంగాల వాళ్ళకు కూడా కలిసి వచ్చే కాలం. అన్ని విధాల ప్రతిదీ కూడా మిశ్రమ ఫలితంగా నడుస్తుంది వృషభరాశి వాళ్ళకి. ఆరోగ్యంలో కూడా ఇబ్బంది వచ్చినా కూడా అంత ఇబ్బంది పడే అవసరం ఏం లేదు. పిల్లలు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. వ్యాపారాలు చేసే వాళ్ళు కూడా వ్యాపారం మిశ్రమ ఫలితంగా నడుస్తుంటాయి. అందుకని ఈ వృషభరాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా రాజరాజ అష్టకాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే సంఘంలో మంచి గౌరవము, మర్యాద, పేరు మంచి పురోగతి గాన వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి ప్రతిదీ కూడా చేదాకా వచ్చి జారిపోతున్న సమస్యగా ఉంటుంది. ఇంట్లో కూడా కొంచెం అప్పుడప్పుడు చికాకులు వస్తుంటాయి. ఇవన్నీ కూడా సహజంగా వచ్చేవి కాబట్టి మిథున రాశులు భయపడకండి. అన్ని విధాలు బాగుంది రాశి వాళ్ళకి. గ్రహాలు కొంచెం ఇబ్బంది పెడుతున్నాయి. ఆరోగ్యంలో చికాకులు వస్తున్నాయి. కుటుంబంలో కూడా చిన్న చిన్న మాట మాట భేదాభిప్రాయాలు కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా చదువుకుంటూ జాగ్రత్తగా మలుచుకోండి. భార్యాభర్తలు కూడా అన్యోన్య జీవితం గడుపుతున్నామని అనుకుంటారే కానీ ఏదో చిన్న విషయంలో లోపంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ మిథున రాశి వాళ్ళకి సమస్య అనేది కొంతమంది వివాహం కాని వాళ్ళు కూడా వివాహ ప్రయత్నాలు చేస్తారు. చేసినా కూడా అవ్వకుండా ఇబ్బంది పడుతుంటాయి. కొంతమందికి అయితే ఒకటి రెండు పెళ్లి అయినప్పటికీ కూడా మళ్ళీ పెళ్లి చేసుకోవాలని ప్రయత్నం చేస్తుంటారు. ప్రయత్నాలు చేసినా కూడా ఫలితం కొంచెం సమయం పడుతుంది కాబట్టి జాగ్రత్తగా మలుచుకోండి. ఈ మిథున రాశి వాళ్ళకి ఎంతసేపటికి కళ్ళ సుఖం ఉండదు. కళ్ళ సుఖం లేకపోయేటప్పటికీ ప్రతి చిన్న విషయాన్ని కూడా చికాకు ఎదురవుతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా అన్నపూర్ణ అష్టకాన్ని నిత్యము పారాయణ చేయండి. చేసినట్టయితే అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు టైం అంత ఇదిగా లేదు, అష్టం నడుస్తుంది. ఈ శనిదోషం వల్ల కూడా చికాకులు అధికంగా ఉన్నాయి. ఉద్యోగాల్లో కూడా ఒత్తిడి పెరుగుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు చేదాకా జారిపోతూ ఉంటాయి. దాంతో ఇబ్బందులు అధికమవుతూ ఉంటాయి. కానీ ఈ రాశి వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా కొంచెం జాగ్రత్తగా ఆలోచించుకోండి. కొంచెం జల్సా చేసుకుంటూ డబ్బులు వృధా చేసుకోకండి. డబ్బుల విషయంలో జాగ్రత్త అవసరము. ప్రతి ఒక్కళ్ళకి కూడా పొదుపు పాటించడం వల్ల ఉంటే మంచి మంచి పద్ధతి, మంచి డిసిప్లిన్ వస్తుంది. డబ్బుని వృధాగా ఖర్చు పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉంటే వీళ్ళంత కోటీశ్వరులు ఎవరూ ఉండరు. అని కర్కాటక రాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని నిత్యము పారాయణ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి పట్టుదలతో శ్రమిస్తే ప్రతి పని కూడా సాధించగలుగుతారు. ప్రభుత్వ ఉద్యోగాల వాళ్ళకి కూడా మంచి గుర్తింపు, రాణింపు వస్తుంది. కానీ రాజకీయ రంగంలో వాళ్ళకి కొంచెం అప్రమత్తంగా ఉండాలి. కొంచెం ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. ప్రతి ఒక్కళ్ళు వాగ్దానాలు చేస్తూనే ఉంటారు. వాగ్దానాలు చేయటమే కానీ వాటి యొక్క ప్రతిఫలం కూడా కానరాదు. కానరాక వాడికి భయపడుతూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా జా జాబ్ కనపడుతుంటే అశ్రద్ధ చేద్దాంలే అని అశ్రద్ధ ఎక్కువగా ఉంటుంది. భార్యాభర్తలు కూడా ప్రతి విషయంలో కూడా మాట మాట అనుకుంటూ కాలం గడుపుతూ ఉంటారు. ఈ సింహరాశి వాళ్ళకి ఏ విషయమైనా సరే జాగ్రత్తగా ఉంచుకోండి. కానీ ఎలర్జీస్ వస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు కొంచెం ఎలర్జీస్ అంటే స్కిన్ ఎలర్జీస్ రావడం ఆస్కారం ఉంది కాబట్టి ఆరోగ్యంలో మెలకువ అవసరము. విద్యార్థులు చదువుల పట్ల ఏకాగ్రత వహించండి. ఏకాగ్రత లేకుండా అనవసర అవకాశంతో కాలాన్ని వృధా చేసినట్లయితే ఇబ్బందుల ఆస్కారం ఉంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా విశ్వాసం పారాయణ నిత్యము పారాయణ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి అన్నిటికంటే కూడా ముఖ్యంగా టైం చాలా బాగుంది. టైం బాగుంది కదా అని తొందరపడి నిర్ణయాలు చేయకండి. పట్టుదలతో ప్రతి పని కూడా సాధించాలని ఆలోచిస్తూ ఉంటారు. శ్రమతగా ఫలితం కనపడుతుంది. కానీ కొంచెం ఆహార నియమాలు పాటించండి. నిద్ర కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఆలోచన ఎక్కువైనప్పటికీ నిద్రభంగం అధికంగా ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల్లో బాగా రాణిస్తారు. ఈ కన్యారాశి వాళ్ళకి ఏమీ భయపడక్కర్లేదు. టైం చాలా బాగుంది కాబట్టి ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి వ్యవహరించేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. సంఘంలో మంచి ప్రవేశాలు గడిస్తూ ఉంటారు. కానీ మీడియా రంగం వాళ్ళకి, పత్రికా విలేకరులు వాళ్ళందరికీ కూడా మిశ్రమ ఫలితంగా నడుస్తుంది. కళాకారులందరికీ కూడా మంచి పురోగతి కానవస్తుంది. ప్రతిదీ కూడా కన్యారాశి వాళ్ళకి ఆందోళన అధికంగా ఉన్నప్పటికీ కూడా మానసిక టెన్షన్తో ప్రతి పని కూడా ఆలోచన ఎక్కువై కొద్దీ మనసు స్థిమిత లేకుండా పోతుంది. అందుకని మీరు కాసేపు కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేయండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా లక్ష్మీ గణపతిని నిత్యము కాసేపు కళ్ళు మూసుకుని ఆ స్వామివారి జపాన్ని ఒక పది నిమిషాలు కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా మీకు పురోగతి కానవస్తుంది.
తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి మాట చాకచక్యంతో ఎదుటి వాళ్ళని బుట్టలో వేసుకుంటారు. ప్రతిదీ కూడా మనమే పై చేయి అన్నట్టు వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వచ్చినా భయపడకండి. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి, వివాహ ఆస్కారం ఉంది. అప్పుడప్పుడు పట్టుదలతో ప్రతి పని సాధిద్దామని ఆలోచిస్తారే కానీ అది కూడా వెనకబడిపోతూ ఉంటుంది. విద్యార్థులు కూడా చదువుల పట్ల ఏకాగ్రత వహించకుండా అనవసర ఆకర్షణతో కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. భార్యాభర్త అన్యోన్య జీవితం గడుపుతుంటారు. కానీ అప్పుడప్పుడు చికాకులు వచ్చినా భయపడకండి. ప్రతిదీ కూడా రాజకీయ నాయకులకు కానీ వ్యాపారం చేసిన ఎవరికైనా సరే టైం కొంచెం పర్వాలేదు, మిశ్రంగా ఫలితంగా ఉంది కదా అని తొందరపాటు నేను చేసుకోకుండా నిదానంగా చేసినట్లయితే ఈ తులారాశి వాళ్ళకి అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా హనుమాన్ చాలీసా పారాయణ నిత్యం కాసేపు చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది. అన్ని ప్రతి దాంట్లో కూడా అభివృద్ధి కానవస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఆదాయం బాగానే ఉంది, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది కాబట్టి చికాకులు అధికంగా ఉంటాయి. ఈ శని ప్రభావం వల్ల మనసులో చికాకు ఉన్నప్పటికీ కూడా మంచి పురోభివృద్ధి కానవస్తుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ ప్రయత్నం చేయండి, ఉద్యోగాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు చేయండి, వివాహాలు ఆస్కారం ఉంది. కానీ ప్రతిదీ కూడా ఒక ప్రణాళిక రూపంలోనే పనిచేయండి. కానీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసినట్లయితే కూడా ఇబ్బందులు ఆస్కారం ఉంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి కొంచెం టెన్షన్స్ ఎక్కువగా ఉంటాయి. ప్రతిదానికి టెన్షన్తోనే భయ బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి, వృశ్చిక రాశి వాళ్ళకి కుజుడు అధిపతి. ఈ కుజ ప్రభావం వల్ల ప్రతిదానికి టెన్షన్. ఇంత చిన్న ప్రతి విషయానికి కూడా కనీసం కూర్చుని కాసేపు ఆలోచించుకుని టీవీ రాకపోయినా కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇట్లాంటివన్నీ కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు వృశ్చిక రాశి వాళ్ళు. పిల్లలు మాత్రం చదువును శ్రద్ధ పెడదామని ఆలోచన ఉంటుంది, కానీ చదువు వచ్చేటప్పటికి అనవసరంగా కాలాన్ని వృధా చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా పారిశ్రామికవేత్తలు కానీ వ్యాపారవేత్తలు కానీ వ్యాపారాలు బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా అమ్మవారిని నిత్యం మీ ఇష్టదైవాన్ని కాసేపు కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేయండి. చేసినట్టయితే అన్ని విధాలు కూడా మీకు పురోగతి కానవస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి టైం చాలా బాగుంది. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. గ్రహ గురువు కూడా మంచి యోగప్రదంగా ఉన్నారు. యో గురువు మారినా కూడా సమస్యలు అంటూ ఏమి ఉండవు. వీళ్ళకి ఎప్పుడు కూడా మంచి యోగప్రదంగానే ఉంటుంది. మంచి టైం బాగుంది. ఈ రాశి వాళ్ళు సరే ఏదైనా సరే చేయాలనుకుంటే చేయండి. రియల్ ఎస్టేట్స్ కానీ కన్జ్యూమర్స్ కానీ ఏ వ్యాపారాలు చేసినా కూడా బాగా కలిసి వస్తుంది. మిల్క్ ప్రాజెక్ట్స్ ఏవైనా సరే చేయండి, వ్యాపారాలు చేసినా బాగా కలిసి వస్తుంది. ఈ ఏ సమస్యలు వచ్చినా కూడా ఈజీగా సాల్వ్ అయిపోయింది. ధనుసు రాశి వాళ్ళకి టైం చాలా ఫేవర్గా ఉంది. కానీ చిన్న చిన్న ఆరోగ్యంలో అప్పుడప్పుడు చికాకులు వస్తుంటాయి. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది, పని భారం పెరుగుతుంది, దాంతో మానసిక ఆందోళన పెరుగుతుంది. వివాహం కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి, వివాహ ఆస్కారం ఉంది. మంచి పురోగతి కానవస్తుంది. మంచి మంచి ప్రయోగాత్మకమైన తీసుకుంటారు. మంచి ఆలోచన భావంతోనే ప్రతి విషయాన్ని కూడా గ్రహిస్తారు. కాబట్టి ఈ రాశి వాళ్ళకి ఏ సమస్యలు అంటూ ఉండవు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి ప్రతి సోమవారం నాడు అభిషేకం చేయించుకోండి. లేకపోతే నా మా శివ పంచాక్షరి మంత్రాన్ని కనీసం ఒక పది నిమిషాలు కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి మకర రాశి. ఈ మకర రాశి వాళ్ళకి ఇప్పుడు ఆర్థిక లావాదేవీలు అంటూ ఏమీ లేవు. కోర్టు వ్యవహారాలు కొలిక్కి వస్తాయి. వ్యాపారాభివృద్ధి కూడా పర్వాలేదు అనిపిస్తుంది. కానీ ఏది చేసినప్పటికి కూడా కొంచెం ఇబ్బందులు పడుతున్నా కూడా అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది పడకండి. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాల్లో బాగా కలిసి వస్తుంది. పండ్లు కూరగాయల వ్యాపారస్తులు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు మకర రాశి వాళ్ళకి ఏలినాటి దోషం కూడా ఎండింగ్కి వస్తుంది, భయపడకండి. కొంతమందికి కొన్నాళ్ళు బ్యాడ్ అయినా మళ్ళీ మిడ్ ఆఫ్లో మిడిల్లో కానీ ఎండింగ్లో గుడ్ అయిపోతుంది. మంచి మంచి పురోగతి కాన వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రతి విషయాన్ని కూడా జాగ్రత్తగా మలుచుకోండి. అందరితో కూడా స్నేహితులతో సత్సంబంధాలు కూడా బాగుంటాయి, ప్రభావాలు బలపడతాయి. బంధువుల్లో కూడా మంచి పురోగతి, మంచి మాట తీరు బాగుంది అనే వాళ్ళు అధికంగా ఉంటారు. కాబట్టి మకర రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతాయి. ఈ రాశి వాళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకుంటుండండి. అప్పుడప్పుడు నెలకోసారి కానీ మూడు నెలలకోసారి కానీ అభిషేకం చేయించినట్లయితే స్వామివారికి దోషాలు తొలగిపోయి ఇబ్బంది లేకుండా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ప్రతిదీ కూడా భగవన్నామం చేసుకుంటుండండి, అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి టైం అంతా ఫేవర్గా లేదు. ఇప్పుడు వ్యాపారాలు చేసే వాళ్ళకు కూడా వ్యాపారాలు రాణించట్లేదని బాధపడుతూ ఉంటారు. అప్పుడప్పుడు కొంచెం క్యాటరింగ్ రంగాల వాళ్ళకి కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. రవాణా రంగాలు కానీ పారిశ్రామికవేత్తలకు కానీ ఎవరికైనా సరే వ్యాపారం కలిసి రావట్లేదని ఆందోళన అధికంగా ఉంటుంది. ఈ కుంభరాశి వాళ్ళకి కూడా ఏలినాటి ప్రభావం నడుస్తుంది. కాబట్టి ఈ ఏలినాటి ప్రభావం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి, మార్పులు వస్తాయి. కానీ ఆరోగ్యంలో కూడా చికాకులు వస్తుంటే జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే ఉద్యోగ ప్రయత్నాలు చేసినట్లయితే కొంచెం నిదానంగా సరే మంచి ఉద్యోగాలు ఆస్కారం. కార్పొరేట్ సంస్థల్లో బాగా స్థిరపడతారు. మంచి వివాహం కాని వాళ్ళకు కూడా వివాహం ఆస్కారం ఉంది. అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు శనికి తైలాభిషేకం చేయించుకుంటుండండి మూడు నెలలకు ఒకసారి చేసినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి ఇప్పుడు ఏలినాటి దోషం ప్రారంభమైంది. ఏలినాటి దోషం వల్ల చికాకులు అధికంగా ఉన్నాయి. కానీ గురువు మారుతున్నాడు కాబట్టి గురు ప్రభావం కొంచెం ఉంటుంది. ఈ గురువు మారినా కూడా భయపడకండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరైనా సరే కన్జ్యూమర్స్ కానీ రియల్ ఎస్టేట్స్ కానీ తనఖా వ్యాపారాలు కానీ ఏదైనా సరే శ్రీకారం చుట్టండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. వస్త్రము, మిల్లు ప్రాజెక్ట్స్ ఏవైనా సరే అలాంటి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. పత్రికా రంగాల వాళ్ళకి, విలేకరులకు కూడా కొంత ఒక మిశ్రమ ఫలితంగానే ఉంటుంది. అంత గొప్పగా ఉందని చెప్పడానికి కూడా ఆస్కారం లేదు. ఎందుకంటే ప్రభావం శని ప్రభావం ఉంది కాబట్టి చిన్న ప్రాబ్లం మార్పులు వస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని జాగ్రత్తగా మలుచుకోండి. ఆరోగ్యంలో కూడా జాగ్రత్త అవసరము. పాత బాకీలు కూడా వసూలు కాలేదని బాధపడుతూ ఉంటారు. బాకీలు తీర్చడానికి ప్రయత్నం చేసినా కూడా సకాలంలో చేయలేని బాధ కూడా అధికంగా ఉంటుంది. ఈ మీనరాశి వాళ్ళు జాగ్రత్తగా ప్రతి విషయాన్ని గ్రహించుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా దక్షిణామూర్తిని పూజ చేసుకోండి. మీకు ఏ సమస్య వచ్చినా ఈజీగా సాల్వ్ అయిపోతుంది. మనం ఎప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి ఫలాలు తెలుసుకున్నాం కదా, మళ్ళా వచ్చే వారం కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.